నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ కొత్తగూడెం కళామతల్లి ముద్దుబిడ్డ ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ స్వీయ రచన, గానం మరియు సమర్పణలో రూపుదిద్దుకొని పాకిస్తాన్ ఉగ్రవాదంపై కదం తొక్కిన పాకిస్తాన్ ఖబర్దార్ అనే నూతన గీతాన్ని ఆవిష్కరించిన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క. దేశ విపత్కర పరిస్థితిలో కళాకారులు, కవులు, అన్ని వర్గాల ప్రజలు సంఘటితమై శత్రుమూకలను తరిమికొట్టాలి. తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క పాకిస్తాన్ ఉగ్రవాదులు మానవత్వాన్ని మంట కలిపి మత విద్వేషంతో భారతదేశ సమైక్యతను అస్థిరపరచాలని దొంగ దాడులు చేస్తూ అమాయక ప్రజల ప్రాణాలను హరిస్తున్నారని, ఈ విపత్కర పరిస్థితిలో కళాకారులు, కవులు ముందుకు వచ్చి ప్రజలను ఉన్ముఖులను చేయాలని, అన్ని వర్గాల ప్రజలు సంఘటిత శక్తిగా ఏకతాటిపై మన దేశానికి వెన్నుదన్నుగా నిలిచి మన సైనికులలో ఆత్మస్థైర్యాన్ని నింపి శత్రుమూకలను తరిమి కొట్టాలని, ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రముఖ కొత్తగూడెం కళాకారుడు, కవి, సినీగీత రచయిత, గాయకుడు, సమాజ సేవకుడు, Guinness Book of World Record holder, నాకు అత్యంత సన్నిహితుడైన నా కళాశాల మిత్రుడు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ ఒకడుగు ముందుకు వేసి కళాకారుడిగా తన గురుతర బాధ్యతతో పాకిస్తాన్ ఖబర్దార్ అనే చక్కని గీతాన్ని స్వయంగా రచించి ఆలపించి సమర్పించినందుకు వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను అని హర్షం వ్యక్తం చేశారు. మే ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు అశ్వరావుపేటలో జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో ఆచార్య డాక్టర్ మద్దెల స్వీయ రచన, గానం సమర్పణతో రూపుదిద్దుకున్న పాకిస్తాన్ ఖబర్దార్ అనే నూతన గీత ఆవిష్కరణను తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ మల్లు భట్టి విక్రమార్క ఆవిష్కరించి అభినందించారు. ఈ సందర్భంగా అశ్వరావుపేట శాసనసభ్యులు శ్రీ జాలే ఆదినారాయణ మరియు వైరా శాసనసభ్యులు శ్రీ మాలోత్ రామ్దాస్ నాయకులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అంతోటి పాల్, కోటేశ్వరరావు, అంబేద్కర్ యువజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు మద్దెల సాయి సుధీర్, సాగర్ తదితరులు పాల్గొన్నారు. ఈ గీతానికి సంగీత సహకారాన్ని ప్రముఖ సంగీత దర్శకులు మారపాక కృష్ణస్వామి, సౌండ్ సిస్టమ్ మరియు రికార్డింగ్ సహకారాన్ని వర్ధమాన సినీ దర్శకులు రచయిత బండి సుభాకర్ సిడి రూపకల్పనలో సాగర్ డిజిటల్స్ అధినేత శ్రీమతి శ్రీలక్ష్మి, రెయిన్బో ఫ్లెక్సీ అధినేతలు అజయ్ మరియు లక్ష్మణ్, డైమండ్ స్టిక్కరింగ్ శ్యామ్, ప్రత్యేక సహకారాన్ని మద్దెల అభిషేక్, మద్దెల ఆదర్శ్, మద్దెల సాయి సుధీర్ తదితరులు అందించారు. మేరా భారత్ మహాన్. ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ M A B E D.
Salute to India, long live India. మన భారతదేశం ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామిక దేశం. మరి అటువంటి మత సామరస్య లౌకికవాద దేశంపై మతోన్మాద పాకిస్తాన్ ఉగ్రవాదులు పైశాచికత్వంతో, మతోన్మాదంతో పెట్టలోగిపోయి మానవత్వాన్ని మంటగలిపి దానవత్వంతో మరి పెహల్గాం లాంటి పర్యాటక ప్రాంతంలో అమాయకులందరినూ బలి తీసుకొని, పుల్వారి లాంటి పాఠశాల ప్రాంతంలో కూడా ఎందరో అమాయకులను బలి తీసుకొని మరి వారు మతోన్మాదంతో పైశాచికత్వంతో ప్రళయతాండవం చేస్తుంటే భారతదేశం చూస్తూ ఊరుకోదు. భారతదేశం సహనం సంయమనం పాటిస్తుంది. కానీ మరి శత్రువులకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో, శత్రువులను ఏ విధంగా మట్టు పెట్టాలో భారతదేశానికి ఎప్పుడూ ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అదే శక్తి సామర్థ్యాలతో మన గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి నాయకత్వంలో, మరి మన రాహుల్ గాంధీ గారి సహకారంతో, మరి మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గార్ల మరి గొప్ప రణ నినాదంతో, మరి అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ధీరత్వం, మరి మన ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ పవర్ స్టార్ పవన్ అన్న పౌరుషత్వం అన్నీ కలగలిపి తెలుగు రాష్ట్రాల గర్జించిన రణ నినాదంతో భారతదేశమంతా ఒక్కతాటిపై వచ్చి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా నిలబడి ఈ రోజున మరి ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఉగ్రవాదుల యొక్క శిబిరాలను మట్టుపెట్టి వాళ్ళని ధ్వంసం చేసి వాళ్ళని మరి పరుగులెత్తించి పారిపోయేటట్లు చేసినటువంటి ఘన కీర్తి మన భారతదేశానికి ఉంది. భవిష్యత్తులో కూడా ఆ విధంగానే ఏ శత్రుదేశమైనా భారత గర్జనకు మరి మారుమోగి పారిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పాకిస్తాన్ ఖబర్దార్ అంటూ ఒక లౌకికవాదిగా, ఒక కళాకారుడిగా పాకిస్తాన్ ఖబర్దార్ నువ్వు అనే గీతాన్ని మద్దెల శివకుమార్ అనే నేను కవి, సినీ గీత రచయిత, గాయకుని, సమాజ సేవకుని, Guinness book of world record హోల్డర్ని ఈ పాటను మన భారత అమరులైన జవాన్లకు, బాధితులకు అంకితమిస్తూ ఈ గీతాన్ని సమర్పిస్తున్నాను. ఈ గీతానికి రచన, గానం, సమర్పణ మద్దెల శివకుమార్. అదేవిధంగా గీతానికి సంగీత సహకారాన్ని అందించినటువంటి ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ మారపాక కృష్ణస్వామి. అదేవిధంగా ఈ గీతానికి మరి సౌండ్ సిస్టమ్ను, రికార్డింగ్ సహకారాన్ని అందించినటువంటి వర్ధమాన సినీ దర్శకులు, రచయిత శ్రీ బండి సుభాకర్ గారు సహకారాన్ని అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సీడీ రూపకల్పనలో నాకెంతో సహకరించిన సాగర్ డిజిటల్ అధినేత శ్రీమతి శ్రీలక్ష్మి గారికి, అదేవిధంగా రెయిన్బో ఫ్లెక్సీ అధినేతలు అజయ్ మరియు లక్ష్మణ్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. అంతేకాకుండా నాకు అన్ని విషయాల్లో తోడ్పాటును అందిస్తున్నటువంటి మద్దెల అభిషేకు, మద్దెల ఆదర్శ్కు మరియు మద్దెల సాయి సుధీర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఈ గీతాన్ని మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, అపర మేధావి, అపర చాణక్యుడు, పేదల పాలిటి పెన్నిది, ప్రముఖ అంబేద్కర్ వారసుడు అయినటువంటి మాకు అత్యంత అభిమాన శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి ఆ చేతుల మీద మరి ఆవిష్కరణ చేయడం ఈ గీతానికి సార్థకత లభిస్తుందని తెలియజేస్తూ, salute to India, long live to India. Me ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, ఎంఏ బీఈడి, అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, సెకండరీ గ్రేడ్ టీచర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు, తెలంగాణ బాలోత్సవ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. అమర్ రహే హమారే వీర్ జవాన్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
పాకిస్తాన్ పాకిస్తాన్ ఖబర్దారు నువ్వు, మా జోలికి వచ్చావంటే తరిమి తరిమి కొడతాం. పాకిస్తాన్ పాకిస్తాన్ ఖబర్దారు నువ్వు, మా జోలికి వచ్చావంటే తరిమి తరిమి కొడతాం.
పాకిస్తాన్ పాకిస్తాన్ ఖబర్దారు నువ్వు మా జోలికి వచ్చావంటే తరిమి తరిమి కొడతాం. పాకిస్తాన్ పాకిస్తాన్ ఖబర్దారు నువ్వు మా జోలికి వచ్చావంటే తరిమి తరిమి కొడతాం, తరిమి తరిమి కొడతాం, మేము నీకు గోరి కడతాం, తరిమి తరిమి కొడతాం, మేము నీకు గోరి కడతాం. మాతృభూమి రక్షణ కొరకై మేము ఓహో ప్రాణాలను సైతం త్యాగం చేస్తాము. దేశభక్తిలో గనులం మేము, వీర శౌర్యము మాకు ఆయుధం. మా జోలికి మీరు వచ్చారంటే మీకు గోరిని కట్టేస్తాం పాకిస్తాన్. గాంధీ పుట్టిన పుణ్యభూమి మనది, అంబేద్కర్ను కన్న కర్మభూమి మనది. భగత్ సింగ్ వీరావేశం, దేశం కోసం చేసిన త్యాగం, ఆజాదు చూపిన పోరు మాకెంతో కలుగును జోరు. శాంతి కాముకులం స్నేహ వారసులం, అయినా వీడము ధైర్య సాహసము. ప్రపంచమందే పేరెంతో పొందిన భారతదేశ సైనికులం. మాకు విరామముండబోదు, మేము విశ్రమించబోము, మీ గుండెల్లో నిద్రపోతాం కాచుకో పాకిస్తాన్. పాకిస్తాన్ పాకిస్తాన్ ఖబర్దారు నువ్వు మా జోలికి వచ్చావంటే తరిమి తరిమి కొడతాం, తరిమి తరిమి కొడతాం, మేము నీకు గోరి కడతాం, తరిమి తరిమి కొడతాం, మేము నీకు గోరి కడతాం పాకిస్తాన్.
Salute India, long live India, salute India, long live India, salute India, long live India, salute India, long live India. Pahalgam దాడులల్లో అమరులైన జవానులారా, పుల్వామా మారణకాండలో బలి అయిన బాధితులారా, ఒక్కటైన భారత జాతి ముక్త కంఠంతో ఖండించింది. ఆపరేషన్ సింధూరుతో ఉగ్రమూకలను మట్టుబెట్టింది. మోదీ నాయకత్వం, రాహుల్ సహకారం, రేవంత్ బట్టిగార్ల గర్జించిన సంఘీభావం, చంద్రబాబు ధీరత్వం, పవనన్న పౌరుషత్వం, తెలుగు రాష్ట్రాల కదనోత్సాహం. శత్రువు ఓడిపోవునులే, విజయం మనది అవ్వునులే, నీ గుండెల్లో ఫిరంగులవుతాం కాచుకో పాకిస్తాన్. పాకిస్తాన్ పాకిస్తాన్ ఖబర్దారు నువ్వు, మా జోలికి వచ్చావంటే తరిమి తరిమి కొడతాం పాకిస్తాన్.